హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి, FTP news. ఈరోజు కొత్తవలస మండల కేంద్రంలో చిన్నరావుపల్లి, పెద్దరావుపల్లి గ్రామంలో ఏదైతే 2017లో పతాంజలి భూములు ఇవ్వడం జరిగిందో 172 ఎకరాలు, ఈరోజు ఎవరైతే పతాంజలి ఫౌండర్ బాబా రామ్దేవ్ ఉన్నారో వచ్చి సందర్శించడం జరిగింది. సందర్శించి ఆయన ఒక మాట చెప్పడం జరిగింది. రానున్న రోజుల్లో అతి పెద్ద ప్రాజెక్టుతో ఇక్కడ పతాంజలి రాబోతుందని ఆయన చెప్పడం జరిగింది. వారితో పాటు కోఫౌండర్ అయిన బాలకృష్ణ రామ్దేవ్, అదేవిధంగా సిఈఓ సురేంద్ర శర్మ, అదేవిధంగా జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు, మండల అధికారులు, దాంతోపాటు గ్రామ సర్పంచ్ అయిన బోసాల దేముడు, రెడ్డి పైడం నాయుడు తదితర నాయకులు కూడా పాల్గొనడం జరిగింది. ఏదేమైనా సరే ప్రజలు ఒక వినతి పత్రం కూడా ఇవ్వడం జరిగింది. ఏంటంటే సుమారు పీఓటీలో 22 ఎకరాలు రైతుల భూములు ఉన్నాయని దాన్ని క్లియర్ చేయమని చెప్పడం జరిగింది. బాబా రామ్దేవ్ సానుకూలంగా స్పందించి వాళ్ళకి న్యాయం చేసే విధంగా మేము ముందుకు పోతామని చెప్పడం కూడా జరిగింది. బాబా రామ్దేవ్ మాట్లాడుతూ,
With Bharat ji, he is a very intelligent and visionary person. And Chandrababu Naidu ji is my big brother, and he is also a very visionary and very dynamic leader. And we are thinking that we will do here big work for farmers in agriculture field, in education, in health, what we can do here. We are thinking very big project here through Patanjali. So I hope we will do very soon here a big project through Patanjali. ये अभी प्रोसेसिंग अभी चल रहा है।
ప్రాసెసింగ్ నడుస్తుంది.
और उसमें थोड़ा बहुत जो प्रक्रिया बाकी है वो पूरा हो जाएगा।
ఇంకేం ఇక్కడ ఏ ప్రక్రియ?
Food, in health, whatever you the
ఆరోగ్యానికి సంబంధించిన కూడా ఇన్వెస్ట్ करने के लिए सोच रहा था.
काफी बड़ा प्रोजेक्ट है।
పెద్ద ప్రాజెక్టు. అంటే చెప్పలేము.
सैकड़ों करोड़ रुपए का।
सैकड़ों.
ఇలాంటి మోర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను, చూస్తూనే ఉండండి FTP news.